ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి జూన్ నెలలో ఆర్థిక స్థితి, కుటుంబ మరియు వ్యాపారంకు సంబంధించిన గోచార ఫలితాల గురించి మన వీడియో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ తులారాశి వారికి అయితే జూన్ నెలలో గోచార రీత్యా అనేది అనేక విధాలుగా వీరికి అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశి వారికి జూన్ నెలలో మీరు అనేక రకాల విజయాలను అయితే సాధించగలుగుతారు. మీరు ఇంతకుముందు ఏ కోరిక అయితే మీరు బలంగా పెట్టుకొని ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నం అయితే ఫలించబోతుంది. ఇక ముఖ్యంగా ఈ తులారాశి వారికి మీరు ఆర్థిక స్థితి మెరుగుపడటానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే పెట్టుబడులు, వ్యాపార వ్యవహారాలు చేయటానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఇక ఈ తులారాశి వారు నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వారికైతే తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి దృఢత్వాన్ని కలిగి ఉండుట అంతా చాలా విశ్వాసంగా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు దయా, దానగుణం, క్షమగుణం కలిగి అయితే ఉంటారు. ఎవరైనా కానీ వీరిని వెచ్చనించిన మంచి ఫలితాలు అయితే పొందుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినటువంటి క్షమించే గుణం అయితే వీరిలో అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. అలాగే ఎవరైనా సహాయం అడిగినట్లయితే వీరు ఖచ్చితంగా ఆ సహాయాన్ని అయితే చేసి తీరుతారు. ఎందుకంటే ఎవరైనా ఆపదలో ఉంటే వీరు అస్సలు ఊరుకోలేరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే వారికి కష్టాలు భయపెట్టిన కింద కూడా పడపోరు. అదృష్టానికి దగ్గరగా జీవితం అయితే నడుస్తుంది. విలాసమైన జీవితాన్ని అయితే గడుపుతారు. ప్రారంభ జీవితాన్ని తర్వాత జీవితానికి సంబంధం ఉండదు. ఇక ఈ రాశి వారికైతే ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి అయితే కష్టం చేస్తూ వారి యొక్క కుటుంబ బరువు బాధ్యతలని మోసుకుంటూ వచ్చారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఆనందంగా ఇప్పుడైతే జీవిస్తారు. వీరి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించుట అభివృద్ధి కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారైతే వీరికి చాలా ఇష్టం, మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికైతే సహనం ఎప్పటికి కోల్పోరు. ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో మరియు వచ్చిన కోపం కూడా తగ్గడం అనేది చాలా కష్టం. ఇక ఈ తులారాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం అనేది పెరిగి నష్టం అయితే చేకూరుతుంది. అంటే పట్టుదల అనేది వీరిలో చాలా అధికంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ప్రేమలో చిక్కుకున్న ఎదుటి వ్యక్తి చేతిలో కీలు బొమ్మలాగైతే మారుతారు. ఎంతటి కార్యక్రమాలైనా సులభంగా చేస్తారు.
అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ తులారాశి వరకు తమకు అప్పజెప్పిన పని సవ్యంగా చేయటం అయితే ప్రయత్నం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ధన సంపాదన విషయంలో అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి విలాసము కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేయే బుద్ధి అయితే కలదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోరు. అయితే ఈ రాశి వారికి సాంఘిక కార్యక్రమంలో బాగైతే రాణిస్తారు. ఇక ఈ రాశి వారికి అయితే జూన్ నెలలో గృహంలో శుభకార్యాలైతే జరుగుతాయి. ఇక గత సంవత్సరాల కంటే మెరుగైన ఫలితాలైతే పొందగలుగుతారు. ఇక మీ ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితో ఆనందంగా లభించి మంచి అన్యోన్యత జీవిస్తారు. శత్రువులే మిత్రులయ్యే సహకారాలైతే మీకు అందిస్తారు. గతంలో నిలిచిపోయిన శుభకార్యాలైతే తప్పకైతే ఈ నెలలో అయితే జరుగుతాయి. స్థిరాస్తి వృద్ధి జరుగును. శని ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారాలందు అధిక లాభాలైతే పొందగలుగుతారు. ఇక మీకు ఈ సంవత్సరంలో ఉద్యోగాలకు మంచి కాలమే, యోగాదాయకంగా ఉండును. ప్రమోషన్లు కూడిన బదిలు అధికారాలు పొందగలుగుతారు. ఇక గతంలో కొన్ని ఉంట్ల కోర్టు కేసుల నుండి విముక్తి లభించును. ప్రైవేటు కంపెనీలు యందు పనిచేయు వారికైతే శని ప్రభావం వల్ల మరొక కంపెనీలో మార్పు స్థానం సంచలనం అయితే తప్పవు. అలాగే జూన్ నెలలో అన్ని రకాల వ్యాపారస్తులకైతే అనుకూలంగా అయితే ఉంది. మంచి లాభం అయితే పొందగలిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. ఇక నూతన వ్యాపారాలు అయితే ప్రారంభిస్తారు. కాంట్రాక్టుదారులకైతే గృహ నిర్మాణం చేయు వారికి విశేష లాభం అయితే ఉంటుంది. వ్యాపారం అంతంత మాత్రమే. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేషమైన లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి చరిత్ర నిల్వ చేయు వారికి అయితే చాలా బాగుంది. అయితే జూన్ నెలలో తులారాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు గురు బలం బాగుండుటచే జ్ఞాపక శక్తి కూడా పెరుగును. ఇక ఈ రాశి వారైతే పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక క్రీడాకారులకు మంచి కాలమే. జాతీయ అంతర్జాతీయ జంటలో స్థానమైతే పొందగలుగుతారు. అలాగే మీ రంగంలో అయితే లాభదాయకంగా ఫలితాలు అయితే మీ స్వంతం అవుతాయి ఈ నెలలో. ఇక ఈ దైవ బలం మీకు అనుకూలిస్తుంది. ఆశయాలు సిద్ధిస్తాయి. కాలం సహకరిస్తుంది. లక్ష్మీదేవి సందర్శనం అనేది ఉత్తమం. ఇక మీ రంగంలో విశేషమైన ఫలితాలైతే సాధిస్తారు. అనుకూల ఫలితాలైతే ఉంటాయి. ఇక ఈ నెలలో అయితే మీకు ఒక శుభవార్త అయితే మీరు వినగలుగుతారు. మీ మనోధైర్యాన్ని అయితే పెంచుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి ఈ రాశి వారికి. ఎందుకంటే ఈ రాశిలో వీరికి ధనం ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు.
అలాగే ఈ తులారాశి వారికి ఈ నెలలో కుటుంబ సంబంధాలు కూడా బలపడతాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కానీ అవసర ఖర్చులు అయితే నియంత్రించండి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు కూడా రావచ్చు. వాటిని సామర్థ్యవంతంగా నిర్వహించగలుగుతారు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు మరింత ప్రకాశిస్తాయి. ఇక ఈ రాశి వారికి కొత్త పెట్టుబడులు లేదా ప్రాజెక్టు గురించి ఆలోచించవచ్చు. ఇక ఈ రాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో వృత్తి రంగంలో పురోగతి కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టు లేదా కొన్ని బాధ్యతలైతే స్వీకరించే అవకాశాలు అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఈరోజు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. అంటే జూన్ నెలలో అయితే ఈ తులారాశి ఫలితాలు అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. కనుక ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు మీకు జూన్ నెలలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మీకు అనుకూల ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.